ఒక ప్రధాన కూడలిలో అనునిత్యం ప్రతిరోజు లక్షలాది మంది వీక్షించే విధంగా, తిలకించే విధంగా, పాల్గొనే విధంగా చేస్తా ఉన్న ప్రయత్నం, ఆ కార్యక్రమాన్ని అన్నింటిని కూడా ఆలోచన చేసి ఇప్పుడే చెప్పారు Deputy CM గారు. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ కార్యక్రమాన్ని దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఒకటే మరి చేతిపై నడిపిస్తా ఉన్న ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలని ఆ కార్యక్రమంలో మీ అందరికీ తెలుసు, నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని స్టేట్ ఫెస్టివల్గా గుర్తించడం జరుగుతుందని ఆలోచన చేసి మా రాష్ట్ర ప్రభుత్వం ధర్మాన్ని రక్షించే కార్యక్రమం ఎవరు చేసినా నరేంద్ర చౌదరి గారు చేస్తూ ఉన్న ఈ కార్యక్రమానికి, భక్తి టీవీ సారథ్యంలో చేస్తూ ఉన్న ఈ కార్యక్రమానికి మా ప్రభుత్వం మరి స్టేట్ ఫెస్టివల్గా గుర్తించడం, ఆ క్రమంలోనే మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం నుంచి సిఫార్సులు కూడా చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా జాతీయ స్థాయిలో మరి దీన్ని ఈ కార్యక్రమాన్ని మరి జాతీయ ఫెస్టివల్గా పేర్కొనాలని మా తరఫు నుంచి పంపించడం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు కూడా తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంలో ఈ పూజల్లో పాల్గొంటా ఉన్న, ఈ కోటి దీపోత్సవాల్లో పాల్గొంటా ఉన్న మరి భక్తులందరికీ, ఇక్కడికి వచ్చేసిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు, వారి కుటుంబ సభ్యులు, వారికి అందరికీ కూడా మంచి జరగాలని, కేవలం నరేంద్ర చౌదరి గారు వారి కుటుంబ సభ్యుల గురించి ఆలోచన చేయకుండా ఈ రాష్ట్రానికి సంబంధించి, దేశానికి సంబంధించి మన సాంప్రదాయాలు, మన ధర్మాన్ని కాపాడాలని ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వారి కుటుంబ సభ్యులకి మంచి జరగాలి, క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో మీకు అందరికీ కూడా మంచి జరుగుతుంది ఆ దేవుడి ఆశీస్సులతో అని తలస్తూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.